Hi friends, welcome back to my channel Reshma Nellore అమ్మాయి. సో ఇది వచ్చేసి సో కంటిన్యూ vlog అనమాట. ఇంకా ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసాం, స్నానాలు అయితే చేసేసాము. ఇంకా ఎంటికలు కత్తిరలకి గుండెలకి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇంకా ఇది వచ్చేసి దర్గా అనమాట. ఇదే నాగూర్ దర్గా. బయట నుంచి అయితే ఇంకా ఇలా ఉందన్నమాట. సో ఇంకా మేము స్నానాలు చేసేసి ఎంటికలకైతే వెళ్తున్నాము. సో చూసారు కదా, మా నలుగురు నలుగురు అనమాట. నేను ఇంకా వీడియో తీస్తున్నా. వాళ్ళ నలుగురికి గుండెలు, నాకైతే కత్తిర్లు అనమాట.
ఎంటికలు తీసుకోవడానికి
ఇది దర్గా లోపల అప్పుడే మార్నింగ్ ఎయిట్ అలా అనమాట. షాపులు కానీ ఏమీ ఓపెన్ చేయలే, అక్కడక్కడ ఒక్కొక్కటి ఓపెన్ చేశారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇంకా బయట నుంచి వచ్చి చూపించాను కదా, అక్కడి నుంచి ఇంకా ఇది లోపల ఇవన్నీ కూడా అంగళ్ళే అన్నమాట. ఇంకా లో చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది.
ఏడా ఇచ్చేదే? ఇట్టే పోవాలా?
అన్నీ కూడా అంగళ్ళే. సో ఇప్పుడు చూసారు కదా, నేము అలాగా ఉర్దూలో ఉంది కదా. సో అది ఇంకా దర్గా అనమాట మెయిన్, ఇంకా నమాజ్ చేయడము అది. సో అది వచ్చేసి నేను నెక్స్ట్ vlog లో తీసాను. అప్పుడు ఓపెన్ చేయలేదు కాబట్టి నేను చూపించలేకపోయాను. మేము ఇంకా డైరెక్ట్ కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఆడ కనిపిస్తుంది కదా ఇంకొక మసీదు మసీదు. సో అదనమాట కోనేరు. అక్కడ కోనేరు ఉంటుంది. సో అక్కడ ఎంటికలు అనేది ఇవ్వాలన్నమాట.
కోనేరు అప్పుడు వాటర్ లేవు.
ఇంకా వీళ్ళు ఫోటోలు దిగుతూ ఉన్నారు. సో చూసారు కదా కోనేరు అనమాట. అది వరకు లాస్ట్ టైం ఒక ten twelve thirteen years twelve years back వచ్చి వెళ్ళాము.
ఆ,
అప్పుడు కోనేరులో అయితే వాటర్ లేవు.
ఆ.
ఇంకా ఫైనల్గా అయితే గుండెల దగ్గరికి అయితే వచ్చేసాము. మరీ దారుణం అండి బాబు, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గుండెకి హండ్రెడ్, మళ్ళీ ఆ టికెట్ టోకెన్ హండ్రెడ్, మళ్ళీ గుండు చేసినందుకు మళ్ళీ హండ్రెడ్, దారుణంగా తీసుకున్నారు.
ఐదేళ్ళ తర్వాత ఎంటికలు గుండు. ఐదేళ్ళు మనం వచ్చి అవుతుందిలే పదేళ్ళు.
సో దేవుడి కొరకు వెళ్ళినప్పుడు మనం అవన్నీ పట్టించుకోకూడదు కదా.
లేదు.
ఫస్ట్ ఏంటంటే మా ఆయనకి తెలియకుండా మా ఆయన్ని కూర్చోబెట్టేశాడు చిన్న పాపని. కానీ ఫస్ట్ పెద్ద పాపకి గుండెలు వేయాలి కాబట్టి సో ఇంకా ఫస్ట్ మాకు పుట్టెంటుకలు కాబట్టి బియ్యము, కొబ్బరి చిప్ప, ఆకు ఒక్క తాంబూలం అయితే వాళ్ళకి ఇవ్వాలంట. సో మా అమ్మ అయితే తెచ్చింది, నేను తేలేదు.
నాకు భయపడుతుంది.
ఇంకా ఏడైతే ఇంకా ఆయన అది తీసుకుంటా ఉన్నాడు. అవి వచ్చేసి ఆ కవర్ ఏంటి అని అనుకుంటున్నారా, మా పెద్ద పిల్ల తెలియక హెయిర్ అనేది కట్ చేసేసుకునింది.
అవి అవి కాదులే, అవి ఎంటికలు.
సో అవి ఒక త్రీ ఇయర్స్ నుంచి ఎత్తి పెట్టేస్తున్నాము.
ఈ కత్తిర్లు ఇచ్చినాక ఆడేసేయాలి. మేనమామ లేడు, ఏం చేయట్లా.
ఇంకా అవి అలాగే ఇంకా ఒక రెండు రూపాయలు బిల్లేసి పసుపు గుడ్డలో ఆ మూట కట్టి ఇంకా అలాగే తీసుకెళ్ళి ఇచ్చేసాను అన్నమాట.
అవును, ఫస్ట్ ఈ వీళ్ళకి కదా తీపియాలి.
ఇది వచ్చేసి ఫస్ట్ తెలియక వేసేసారు, తర్వాత ఆ పాపకు కాదు, చిన్న పాపకు కాదు, ఫస్ట్ పెద్ద పాపకు అనేసరికి ఇంకా జల్లేసి వదిలేశారు.
ఆ, ఆ, ఆ. ఆ, లేదులే, వద్దులే వద్దులే.
ఇంకా అక్కడ వచ్చేసి ఆయన గుండు చేయించుకుంటున్నాడు.
జల్లలే జల్లేసారు.
సో ఇంకా మా సోనీకి వచ్చేసి తీస్తున్నారనమాట. మేనమామ తీయాలి, బట్ మా తమ్ముడికి కుదరక రాలేదనమాట. ఇంకా ఏడైతే గుండెలు చేస్తా మా సోనీ అయితే అస్సలకి ఏడవలేదు, కానీ ఖుషి అయితే ఏడ్చేసింది అనమాట. సో అది కూడా వస్తుంది చూడండి.
కూర్చొని పిల్ల నీకు నీకు కూర్చోదా పిల్ల?
సైలెంట్. నేను అసలు సోనీ ఏడ్చిద్ది, కానీ సోనీకి అయితే హెయిర్ అంటే పిచ్చి అనమాట. లాంగ్ జుట్టు అంటే పిచ్చి, అందుకని ఏడ్చిద్ది గుండు చేస్తుంటే అని అనుకున్నాను.
ఆయన అయిపోతుంది ఫస్ట్.
బట్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మేము చెప్పున్నాము, గుండు చేయించుకుంటే జుట్టు బాగా పెరిగిద్దమ్మా అది ఇదని.
నీ మీద పెట్టుకోకూడదురా, కింద కూర్చోబెట్టు.
సో ఇంక అదే పట్టుకొని ఉండింది.
ఎంటకైంది కూర్చోరా
ఇక్కడ మా ఆయన అయితే లేసేస్తున్నాడు, అంటే ఇంకా ఆయన ఒళ్ళో కూర్చోబెట్టి కత్తి తీయకూడదు అనేసరికి తీస్తున్నారనమాట.
పిల్ల, కూర్చుంటుంది గుడికి.
ఇటా ఇలా రెండు జడలు వేసేసి ఆమె గుండె అయితే చేస్తున్నారు. చిన్న పాపకైతే క గుండుకి కొంచెం కట్ అయింది, పెద్ద పాప బాగానే చేయించుకునింది. చిన్నదైతే కదలుతూ ఉండేసరికి ఇంకా
ఉమ్?
కొంచెం కట్ అయిందనమాట.
అదే ఏ గుండెైనా అంతే కదా.
సో మేము ఇక్కడికి రావడానికి చాలా ఇబ్బందులు అయితే పడ్డాము.
ఏం నాకు అసలు
ఫస్ట్లోనే పుట్టింటికలు అనేది ఇవ్వాల్సింది సోనీకి, బట్ కుదరలేదు. ఫస్ట్ బర్త్డేకి గుండె అవుతుంది అనేసి నేను ఇవ్వలేదనమాట. థర్డ్ ఇయర్ ఇవ్వాలి, బట్ ఇంకా అప్పుడు ఇద్దాము అని టయానికి సో ఖుషి పాపతో ప్రెగ్నెంట్ అయి ఉన్నాను.
పేటలో అయితే మనం ఇచ్చిందే తీసుకుంటారు.
సో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇవ్వకూడదు అనేసి ఇంకా ఇంకా అలాగే ఫైవ్ ఇయర్స్ గడిచిపోయాయి.
ముస్లిమా
ఇంకా వన్ వీక్ సోనీకి ఆరో సంవత్సరం వస్తుంది అని అనగా
ఎవరు చెప్పినారు? ఏడా ఆయనకి తల తడుపుకొని రమ్మని చెప్పినాడు.
ఇప్పుడు గుండెలు అయితే చేయించాము. ఫైనల్గా అయితే గుండెలు అయితే కంప్లీట్ అవుతున్నాయి. మా ఆయన మా పెళ్ళైన దగ్గర నుంచి కూడాను ఇదే ఫస్ట్ గుండె అనమాట. మా ఆయన కూడా చేయించుకుంటాడు, చూపిస్తాను చూడండి.
ఏయ్ రా, ఎదురు చూస్తా ఉన్నా.
సో ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నారంటే ఇంకా ఆడ మాట్లాడేది అంతా సో కొంచెం సాంగ్స్ అలా ఉంటాయి అనేసి మీకు తెలిసిందే కదా, సాంగ్స్ ఏమైనా ఉంటే కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది.
గుండె
ఇది వచ్చేసి షార్ట్ కానీ షూట్ చేశాను, బట్ ఇది కూడా వచ్చేసింది అనమాట.
కళ్ళు మూసుకొని ఉండమా.
చూడండి మా సోని అయితే ఎంత చక్కగా తీయించుకుంటుందో.
నెక్స్ట్ అయ్యో
మా ఖుషి అయితే చిన్న అల్లరి పెట్టలేదండి బాబు. నెక్స్ట్ ఆమె వస్తుంది చూడండి.
వీడియో ఫోటో కాదు, వీడియో వస్తుందా? ఆ, అబ్బో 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 లేదంత బొచ్చంత
అబ్బా ఏమైందమ్మా? అయిపోయింది అయిపోయింది. అడుగు అది ఆప దేఖో, ఇదే ఆప గుండు దేఖో ఖుషి, ఇది ఆప దేఖో.
లేదులే
నయ్యమ్మా నైలే ఇదే ఆప ఆప దేఖో ఆప దేఖో.
తల్లి కదా. ఓ తల్లి లేదు, అయిపోయిందా?
లేదు.
అయిపోయింది బాబా, వద్దులే వద్దులే వద్దు, కదులాడకూడదు.
అయిపోయింది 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 అయిపోయింది. లేదు, ఊరు ఏడబాకు ఏడబాకు.
ఇదే ఆప ఆప గుండు చూడు.
లేదు అయిపోయింది. కత్తిర్లు నాకు
ముందు అవును చూడనీలే.
అయిపోయింది తల్లి, వద్దులే
ఏ లేబాకు లేబాకు.
కూర్చోమే.
లేదులే.
ఏమైందమ్మా?
ఏం చేయరావా సరిగ్గా? ఓహో ఇంకా ఆపేయలే, మళ్ళీ తీద్దాం.
సో ఫైనల్గా మా పెద్ద గుండు ఇది, ఇది రెండో గుండు, ఇది చిన్న గుండు అనమాట. సో ఫస్ట్ టైము వీళ్ళు ముగ్గురిని ఇలా చూడటము. నేనైతే కత్తిర్లు తీయించుకున్నా. సో అది షూట్ చేయలేదన్నమాట, మా ఆయన గుండు చేయించుకుంటా ఉన్నాడు. సో ఇందాక వీడియో వచ్చేసి మా సోని నా పెద్ద కూతురు తీసింది అనమాట.
అలా వచ్చాక ఎవరు ఉంటారు? ఎనిమిది తొమ్మిది కల్లా పోవాలంటే మొహంగడికి ఎన్ని చేసి సరిపోతుంది.
ఇంకా ఇక్కడ అదే చెప్తా ఉన్నారు, అందరం కూర్చొని ఉన్నామంట రూమ్లో, మేము తీసుకున్న రూము. నా కూతురు వీడియో స్టార్ట్ చేస్తే చాలు అనమాట, నా చిన్నది హాయ్ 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 అని చెప్పేస్తూ ఉంటుంది.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా గుండు చూడండి. చెప్పు, మా గుండు చూడండి, ఇతో రెండు గుండ్లు.
ఇంకా ఫైనల్గా అన్నీ గుండ్లు అయిపోయినాయి, స్నానాలు చేసేసి రెడీ అయ్యి కూర్చొని ఉన్నాము.
ఎవరు లేరు వీడియోలే.
ఇంకాసేపు అయితే వంట చేయాలి. వంట చేసేది వీడియో అయితే తీయలేదు.
చూడు చూడు, అలా
అక్కడే చికెన్ అన్ని మటను అన్నీ తీసుకున్నాము.
అక్క అక్క కాదు ఆప
చికెన్ ఏంటంటే మేము తినడానికి, మటన్ ఏంటంటే అక్కడ పాత వేయాలన్నమాట కంపల్సరీ. మనం ఇక్కడ వండుకొని రూమ్లో వండుకొని వెళ్ళి అక్కడికి తీసుకెళ్ళాలన్నమాట.
సోనియా అని పిలుస్తుంది బాగా. బాగా.
సో నేను చాలా లాంగ్ అనేసి నేను ఎవరిని కూడా పిలుచుకోలేదు, మేము వరకే మా ఫ్యామిలీ వరకే పోయాము
గుండ్లు గుండ్లు పగిలితే ఎంటికలు కావు మరి. ఏంది?
కాదు, దర్గాలో ఏందో కొమ్ములు అంట టెంట్
వెళ్ళామన్నమాట. అంటే లాంగ్ కదా, కొంచెం ఖర్చు ఎక్కువగా ఉంటుంది అనేసి అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మేము ఇక్కడ ఇంటికి వచ్చి ఫంక్షన్ చేసుకుందాము అనేసి అందుకని ఇంకా చేసుకోలేదు.
లేదు మామూలు పోతలా లై
మా ఆయనకైతే ఇంకా జర్నీ చేసి చేసి నిద్ర వస్తుంది కాబట్టి ఇంకా గుండెలు చేయించుకొని గమ్ముగా పడుకున్నాడు. ఇంకా వీళ్ళిద్దరు అల్లరి, ఇంకా వాళ్ళ తాతతో కలిసి ఇంకా బయటికి అంగళ్ళకి ఆటికి ఇటుకి తిరగడా ఉండడమే.
ఫుల్గా
అన్నం అన్నీ చే అన్నం నేను చేసేసాను, కూర చికెన్ కర్రీ నేను చేసేసాను.
మధ్యలో కాకుండా ఒక పక్కకి వేయకూడదా?
ఇంక ఇది వచ్చేసి పాతహెక్కి రెడీ చేసింది అనమాట మటను. మటన్ జోలికి నేను పోను.
తీసిన
చికెన్ కర్రీ అయితే సూపర్గా కుదిరింది. అన్నం కూడా ఫస్ట్ నేనే చేశాను అనమాట, బాగుండింది.
ఫోటోనా?
ఫైనల్లీ ఇంకా దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము. ఏదక్క వెళ్ళి ఇలా డ్రెస్సుల మీద అని అనుకోకండి. సో ఎండ కదా సమ్మరు, సో పిల్లలకు కూడాను ఇలా నైట్ వేర్ ఇలాగే మెత్తడి చేశాను అనమాట. సదింపు కోసం అదే వచ్చేసి ఇంకా పాత ఇంకా మూత పెట్టుకొని వచ్చాను అనమాట. ఇంకా శారీ తీసుకెళ్ళాను, చూ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూపి చూపించాను కదా. సో శారీ అయితే తీసుకెళ్ళాను, బట్ కట్టుకోలేదు, అంత ఇంట్రెస్ట్ రాలేదనమాట. జర్నీ చేసి చేసి చిరాకేసేసింది, బేజారు వచ్చేసింది అనమాట. ఇంక అందుకని ఇలా డ్రెస్లోనే వెళ్ళామన్నమాట. సో కొంచెమే మూడు కత్తులు అంటే కొద్దిగానే కత్తిరించారు నా హెయిర్ అనేది.
ఇది ఇంకా దర్గా ఆల్రెడీ ఇందాక చూపించాను కదా. ఇప్పుడు అనేది అసలు దర్గా ఏ అది వరకు అయితే ఇక్కడ బయట అంటే టెంకాయలకి కొమ్ములు వచ్చున్నాయి, అవి అనేది తీసేసారనమాట. నేను ఫస్ట్ చూపించిన అదే ఫస్ట్ చూసారు కదా, దాంట్లో వచ్చేసి అప్పుడు జనాలు ఎవరు లే రాలేదు మార్నింగ్ అది. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట, ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది ఎగ్జాక్ట్. ఇంకా నమాజ్ టైము, అందరూ రోజా ఉంటారు కదా, రంజాన్ నెల కదా ఇప్పుడు ప్రజెంట్. సో ఇంకా ఇది దర్గా అనమాట, అసలైంది ఇంకా ఇదే అనమాట. మా ఆయన వీడియో తీయమంటే అక్కడక్కడే తీసాడు, ఇంకా ఇది నేను తీసాను.
లోపల తీసుకున్నారు
చూశారు కదా, ఇక్కడికి ఆడోళ్ళ వరకు ఎలో లేదనమాట. చిన్న పాప అయినా సరే ఆ బట్టలు వేసేలోపు మా పిల్లోడు కదా అని చెప్పి పంపించాను, అలా అనుకుంటారనేసి.
పిల్లలు ఆడపిల్లలకి. ఇటీ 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 ఇట్రామా,
కానీ వాళ్ళు ఆయన చెప్పేశాడు అనమాట పాప అని, అందుకని ఇంకా రిటర్న్ తీసుకొచ్చేస్తున్నారు. ఆడవాళ్ళ వరకు లోపలికి ఎంట్రీ లేదనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి నేను మేము తీసుకెళ్ళాను కదా భోజనము, అది వచ్చేసి ఫాతిహ అనేది ఇక్కడే
ఎన్ని డబ్బులు కాజేస్తా
నేను తీసుకోమని చెప్పా.
ఇస్తారనమాట. కానీ చాలా దారుణం అండి, అనకూడదు కానీ మనీ అయితే భలే లాగేస్తున్నారు.
ఐషు ఐషు
అంటే మనకు ఆ లాంగ్వేజ్ మనకి రాదు, సో బట్ తప్పదు.
ఇలా ఇంటికి తప్పు ఎంగ లోపలే
ఇంకా ఫాతిహ నా ఇవ్వడానికే త్రీ హండ్రెడ్ అడిగారంట.
అగ్గో మళ్ళీ
ఫైనల్లీ ఇంకా ఫాతిహ అయిపోయింది. ఇంకా ఇక్కడ కూర్చొని ఉన్నాము, అందరూ నమాజులు చేసుకొని ఇంకా అదే ఆయన్ని దర్శనం చేసుకుంటున్నారు, సలాం చేసుకుంటా ఉన్నారు అనమాట. ఇది మా ఫ్యామిలీ. ఇంకా ఇక్కడ పడుకుంటే మాత్రం ప్రశాంతంగా నిద్ర వచ్చేస్తుంది. కానీ బట్ ఆ రోజు మాకు ఏంటంటే దోమలు ఫుల్గా ఉన్నాయన్నమాట.
అటు కూర్చోవాలంట అందరు బయట.
ఇంక ఇక్కడ నేను తీసుకుంటా ఉన్నాను, ఎందుకంటే ఇంక వాయిస్ ఓవరు అంటే నమాజ్ టైం కదా, ఇంకా అంత గందరగోళంగా ఉంటుంది ఎందుకు అనేసి నేను వాయిస్ ఓవరే ఇస్తున్నాను అనమాట.
ప్లేట్ తీసేసి ఇచ్చిచ్చేయి, పెట్టేసి అందరికి తలా ఒక్కొక్క రవ్వ. ఫస్ట్ ఇలాగ పెట్టి మన వాళ్ళకి పెట్టు. ఓయ్ ఫస్ట్ ఇలాగ పెట్టి తింటారు పిల్లకాయలకి.
ఇంకా అయిపోయింది, పాదే అన్నీ ఇచ్చేసాము. మేము తెచ్చింది ఇంకా అందరికీ పంచిపెడుతున్నాం అనమాట. ఇక్కడ ఎక్కువ శాతము బయట అంటే అంటే ఎవరు లేని వాళ్ళు అలాగా ఇక్కడే ఉంటారనమాట.
నీ బిడ్డని నోట్లో పెట్టు. అది అది తిను, పాత ఇచ్చింది కదా, నువ్వు కూడా తిను.
ఇంక వాళ్ళు అందరికీ మేము కొద్ది కొద్దిగా చేసింది మేము పెట్టామన్నమాట. మటను అండ్ అన్నము ఫాతిహ ఇచ్చింది.
ఫస్ట్ మనం తిని అందరూ పెడతాము.
మేము మేము ఫస్ట్ మేము తలా ఒక్కొక్కరు ప్రసాదం లాగా అనమాట.
నేను తినాలి.
సో మేము తినేసి తర్వాత అందరికి పెట్టాము. దేవుడికి ఏదైనా చేసుకెళ్తే ప్రసాదం ఎలాగో సో ఇది కూడా అంతే.
గోవా మన తిందాంలే కానీ అయ్ కలిపేసేసి
అదే దాచేతికి.
నువ్వు ఆయన నుంచి డాడీ నుంచి పోయేసో. ఇదో ఇదో పైసలు. ఐషో ఐషో
అయ్ తలా అంత పెట్టేసి. సో ఫైనల్గా మేము తెచ్చింది అయితే పెట్టేసాము. ఇంకా పెట్టి ఇంకా రూమ్కి అయితే వెళ్ళాలి. ఇంకా చూసారు కదా అవన్నీ, అంటే అక్కడ పడుకునేదానికి నిద్ర చేసేదానికి అక్కడ అన్నీ సెట్ చేసుకున్నారు.
నేను పెడితే తినలా, మేము ఎవరు పెట్టిన వాళ్ళ తాత పెడితే తింటుంది, ఇంక మళ్ళీ ఏడిపిస్తాం. సోనీ వదిలే, వదిలేసాయి మై సోనీ తిను. బర్డ్స్ ఇది అసలైంది.
మూసేస్తుండరా.
ఆయన పనిలో ఆయన ఉన్నాడు, ఓడుగా ఆడున్నాడు వీడియోలు తీసుకుంటా. అస్సలాము అలైకుం. భాష వచ్చి కూడా మాట్లాడరు కదా మా వాడు. ఇంకా ఎన్ని షాపులే రాపోరా, అక్కడ జ్యువెలరీస్ ఉన్నాయి రా. ఓయ్ ఇది ఎక్కుతుంది. సిక్స్టీకి అడుగు, సిక్స్టీ
அண்ணா கேட்டாப்ல, நான் வாங்கி வச்சேனா இல்லையான்னு தெரியல, பாக்குறேன்.
ఇచ్చేసి రాబో. ఆడ అక్కడ వాళ్ళని అడగమని రెండు తీసుకో,
ఆమెకి ఎందుకు
నీ ఇష్టం. ఇంకా పో చెప్తాను. లాస్ట్ డే గుండోళ్ళు పడింది.
కార్ ఏదా కార్ ఏదా?
ఏ కార్ తీయా.
ఇట్రా ఖుషి ఇట్రా
అది ఆడుకోబోతుంది మళ్ళీ.
ఇట్రా చూద్దాం ఉంచని ఇట్రా ఇట్రా
ఎప్పుడు ఏడుపై గుండె దానికి
ఇట్రా ఏదా పో. అదిగో మీ మమ్మీ కడిగి పో, కొనుక్కో పో. మీ మమ్మీ కడిగి పోయా డబ్బులు ఎత్తుకు పోయి కొనుక్కొచ్చుకో పో.
గుండె దాని దాదా నీకు వెయ్యి రూపాయలు కొనీలా.
ఏంటిదా?
ఏం లేదులే.
సో ఇంకా ఫైనల్గా ఇంకా స్టే చేసేసి నిద్ర చేసేసి అవును ఇంకా తెల్లారే ఫైవ్కే రూమ్ అనేది ఖాళీ చేయాలి. ఇంకా చేసేసి ఇంకా ఫైనల్గా స్టేషన్కి అయితే వచ్చాము.
ఆడున్నాడు.
నాగూర్ స్టేషన్ అనమాట. సెవెన్కి సిక్స్ థర్టీ ఫైవ్కి అలాగా ఫైవ్ థర్టీకి అలా చెప్పారు, కానీ సిక్స్ దాకా ఉండేసి అవును ఇక్కడ స్టేషన్కి వచ్చేసరికి సెవెన్ అయిపోయింది.
పో పిలువు పో డాడీని తిందాం. ఆడున్నాడు పిలువు.
నడుచుకుంటూ వచ్చేసాము అనమాట. ఎవరికైనా కానీ తెలియకుండా వెళ్తే మాత్రం చాలా మోసపోతాము.
బాక్స్లో రేటు లేవు.
ఇక్కడికి ఒక కొంచెం దూరంకే హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు ఆటో వాళ్ళు.
మేము మనుషులం కాదట.
మేము తెలియక ఫస్ట్ ఆటోలో వెళ్ళాము. సో ఇంకేడైతే అన్నాలు తింటున్నాం అనమాట.
అదిగో
ఇంకా ఇంటికాడ గ్యా
వేయి కొద్దిగా
అది కూడా తీయాలా?
గ్యాస్ కానీ అన్నీ మనమే కొనుక్కోవాలి, చాలా డబ్బులు లాగేస్తారండి బాబోయ్.
అన్నీ తీయాలి.
కానీ రూమ్కి అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చెప్పాడు, ఫైవ్ హండ్రెడ్ ఇస్తామని చెప్పాము.
చాలే.
ఇంకా ఇక్కడైతే అక్కడే నైట్ మేము తీసుకెళ్ళాం కదా బియ్యము, ఆ
ఒక్కలా ఉంది.
ఏం వేసానా?
బియ్యంతోనే ఇంకా మేము అన్నం వండేసుకొని స్టేషన్కి అయితే తెచ్చుకున్నాము. ఉదయాన్నే చీకటితో వండేసింది అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇంకా తినేస్తున్నాం అనమాట. టిఫిన్లు కూడా తినలేదు, చాలా రేట్లు ఉన్నాయి. ఎవరైనా తెలియకుండా వెళ్తే మాత్రం చాలా ప్రాబ్లమ్స్. దబర్ల కాడి నుంచి బియ్యము అన్నీ, నూనె నూనె వచ్చేసి అక్కడే కొనుక్కున్నాము. కారాలు ఇవన్నీ కూడా మేము ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాము అనమాట. అక్కడికి వెళ్తే మాత్రము చాలా మనీ అయితే ఖర్చు అయితే అవుతాయి. మనం తీసుకెళ్తే లగేజ్ ఉంటుంది తప్ప, కానీ ఒక రూపాయి అనేది మిగులుతుంది అనమాట. ఇంకా మామిడికాయ, టమాటా, పచ్చిమిరకాయలు అవి అన్నీ వేసేసి కూర అయితే పచ్చడి అయితే లాగా చేసిందనమాట. ఫైనల్గా ఇంకా ఇది వీడియో. నెక్స్ట్ వచ్చేసి వెలంగిని వీడియో ఉంది, చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్.